మోషే గారి కంటే ముందున్న భక్తులు ఎవరు అనేది మీరు బైబిల్ ఒకసారి మూసేయండి, అందరూ మీ బైబిల్ మూసేయండి చెప్తాను. ఎందుకంటే గతంలో చాలా సార్లు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. బైబిల్లో భక్తులు ఎవరున్నారు అని తెలియాలంటే మీకు సులువుగా ఏంటంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో భక్తులు వీళ్ళని ఏమంటాం తెలుసండి? విశ్వాస వీరులు అంటాం. మీరు బైబిల్ చూడకుండా ఇప్పుడు చెప్పండి, ఇందాక కొందరు వరుస చెప్పారు కదండి, వీళ్ళ ఆదాము గారు భాగ్యం పోగొట్టుకున్నారు, ఆయన లేరు విశ్వాస వీరుల జాబితాలో ఆదాము గారు లేరు. మీరు తర్వాత చూసుకోండి. మొట్టమొదటి ఎవరి పేరు ఉందంటే హేబేలు ఉంది. హేబేలు భక్తుడు, దేవుని అంతరంగాన్ని ఎరిగి దేవునికి ఇష్టమైన బలి అర్పణించి దేవుని కోసమే బలైపోయిన మొట్టమొదటి వీరుడైన ఆయన భక్తుడు. అమ్మా, ఆయనతో దేవుడు ఎప్పుడైనా మందిరం గురించి ప్రస్తావించారా? లేదు. ఆయన తర్వాత రెండవ ఆయన ఎవరు చెప్పండి? హనోకు. ఆదాము తర్వాత ఏడవ తరము వారైన హనోకు. ఈయన దేవునితో నడిచిన వారు. భార్య ఉన్నా పిల్లలున్నా పిల్లరా దేవునితో నడిచారు. కొంతమంది అనుకుంటారు భార్య పిల్లలు దేవుని పనికి ఆటంకం అనుకుంటారు. మందిరానికి రాలేదంటే పిల్లలు అల్లరి చేస్తున్నారండి, వారిని తీసుకురాలేదంటారు. పిల్లలు దేవుని సన్నిధికి అడ్డం కాదు, పిల్లలు దేవుని పనికి అడ్డం కాదు ప్రియులారా. పిల్లరా, హనోకు గారికి భార్య ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు. అయినా సరే ఏం చేశారైనా దేవునితో నడిచారు. ఆయన భక్తుడే. ఆయనతో ఎప్పుడైనా మందిరం గురించి ప్రస్తావించారా దేవుడు? లేదు. ఆ తర్వాత ఎవరు చెప్పండి అమ్మా, చెప్పండి. ఆయన తర్వాత ఎవరు? నోవహు గారు. మూడవ పేరు ఏంటంటే నోవహు గారు. బైబిల్ చూస్తున్నారు మీరు, కానీ చూడకండి, మీకు తెలిసినంత చెప్పండి, తర్వాత మీరు చూసుకోండి. మూడవది ఎవరంటే నోవహు గారు. నోవహు నీతిపరుడు, తన తరమంతట్లో నిందారహితుడిగా ఉన్నాడు ఆయన. ఆయన కూడా దేవునితో నడిచిన వారు. ఆయనతోటైనా ఎప్పుడైనా దేవుడు మందిరం గురించి మాట్లాడారమ్మా? ఆయనతో కూడా ఎప్పుడూ మాట్లాడలేదు ప్రియులారా. ఆయన భక్తుడే. ఆయన తర్వాత ఇందాక మీలో కొంతమంది చెప్పారు కదండి, అబ్రహాం అన్నారు చూడండి, ఆయన నాలుగో స్థానంలో ఉంటారు మీరు చూడాలంటే. అబ్రహాము గారు కూడా భక్తుడే, నీతిమంతుడు. మొదట అన్యుడే, దేవుని మాట నమ్మాడు, నీతిమంతుడయ్యాడు, దేవునితో నడిచాడు, దేవుని ఆశీర్వాదాలకు వారసుడయ్యాడు ఆయన. ఆయనతోటైనా ఎప్పుడైనా మందిరం గురించి మాట్లాడారా దేవుడు? ఆయనతోటి మాట్లాడలేదు. నాలుగో వారు అబ్రహాం గారు. ఆయన తర్వాత ఎవరు? ఆయన కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు జ్ఞానపరుడు. ఏమండి, దేవుని ఏర్పాటులో ఉన్నవాడు. జ్ఞానపరుడైన ఇస్సాకుతోటైనా ఎప్పుడైనా మందిరం గురించి మాట్లాడారా చెప్పండి? ఆయనతోటి మాట్లాడలేదు. ఆయన ఐదో వారు. ఇక ఆరవది ఎవరు అంటే వీళ్ళ చూడండి, ఆయన కుమారుడైన యాకోబు, ఇశ్రాయేలు అని పిలువబడిన యాకోబు. ఆయనతోటైనా మందిరం గురించి ప్రస్తావించారంటే ఆయనతో ప్రస్తావించలేదు. కానీ ఆయన ఒకానొక సమయమందు పిల్లలు తన తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే ఆయనకు ఒక దర్శనం వచ్చింది. అమ్మా, మరి ఆ దర్శనం వచ్చినప్పుడు ఆయన అన్నారు ఒక మాట, ఇది చాలా భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు అన్నారు ఆయన. అంతే. ఆ స్థలానికి బేతేలు అని పేరుంది, అక్కడ ఇది దేవుని మందిరం, పరలోకపు గవిని అన్నారు. అంతేగాని మందిరం ఏమైనా కట్టారైనా? పోనీ దేవుడు ఏమైనా చెప్పారా? యాకోబు ఇక్కడ మందిరం కట్టి అన్నారా? లేదు. ఆయన ఇది మందిరమే అన్నారు తప్ప మందిరం కట్టమని దేవుడు చెప్పలేదు, ఆయన కట్టలేదు. అంటే ఆరవ వారై ఉన్న యాకోబు గారు కూడా మందిరం కట్టలేకపోయారు. తర్వాత ఆయన తర్వాత భక్తుడు ఎవరంటే ఆయన పదకొండవ కుమారుడైన యోసేపు గారే. యోసేపు నీతిమంతుడే కదండి. తన యవ్వన కాలంలో తన భక్తిని పరిశుద్ధతను కాపాడుకొని దేవుడిచ్చిన దర్శనాన్ని, దేవుడిచ్చిన స్వప్నాన్ని, అంటే దేవుని చిత్తానికి లోబడి పరిశుద్ధంగా జీవించిన గొప్ప యోధుడండి. మరి ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ రాజుగా ఉన్నతమైన గొప్ప కార్యము చేసిన వ్యక్తి అయిన ఆయనతోటైనా ఎప్పుడైనా దేవుడు మందిరం గురించి ప్రస్తావించారా? చెప్పాలి మీరు. అమ్మా లేదు కదా. చివరికి ఆయనతో కూడా దేవుడు మందిరం గురించి ప్రస్తావించలేదు. ఆయన తర్వాత వచ్చిన వారే ఇప్పుడు ఎవరు చెప్పండి? అమ్మా మోషే గారు. ఒకసారి లెక్క పెట్టండి, మోషే గారి కంటే ముందు ఎంతమంది ఇంకా చిన్న చిన్న భక్తులు ఉన్నారు. కానీ విశ్వాస వీరుల జాబితాలో ఇప్పుడు మీరు కావాలంటే నేను చెప్పింది కరెక్టా కాదో మీరు ఒక్కసారి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అంతా ఒకసారి మీరు పరీక్షించుకోండి. అక్కడ నేను చెప్పిన వీళ్ళందరూ ఉంటారండి. మొదట హేబేలు, తర్వాత హానోకు, తర్వాత నోవహు, తర్వాత అబ్రహాము గారు, తర్వాత ఇస్సాక్ గారు, తర్వాత యాకోబు గారు, తర్వాత యోసేపు గారు, తర్వాత ఎవరు వచ్చారు చెప్పండి? మోషే గారు. అంటే మోషే గారికి ముందు ఎంతమంది ఉన్నారంటే కరెక్ట్ గా ఏడుగురు ఉన్నారండి. ఏడుగురు భక్తులున్నా, వీళ్ళు దేవునితో నడిచిన వారైనా, దేవుని అంతరంగ మెరిగిన వారైనా, వాళ్ళతో ఎప్పుడూ కూడా నేను మీతో ఉంటాను అనలేదండి. దేవుడు వచ్చేవారు, మాట్లాడేవారు, ఆయన ఏం చెప్పాలో చెప్పేవారు, మరలా పరలోకం వెళ్ళిపోయేవారు కదా. వీళ్ళందరితో ఇదే జరిగింది. అయితే వీళ్ళ